రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఏలూరు గంగానమ్మ జాతరలో భాగంగా గురువారం దక్షిణపు వీధిలో నిర్వహించిన సర్వజన సమ్మేళన జాతర మహోత్సవం భక్తి శ్రద్ధలతో అపార జనసందడి మధ్య అత్యంత వైభవంగా జరిగింది. ఇందులో ప్రధాన ఆకర్షణగా నిలిచిన సుడికప్పెరి ముగ్గు కార్యక్రమం ప్రత్యేక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించింది. ముందుగా అమ్మవారి పవిత్ర ముగ్గును శాస్త్రోక్తంగా వేయగా చుట్టూ కలశాలు, దీపాలతో అద్భుతంగా అలంకరించారు. రంగురంగుల దీపాల కాంతుల్లో అమ్మవారి ఆరాధన ప్రాంతమంతా దేవాలయ వాతావరణాన్ని తలపించింది. అనంతరం పంబలవారు అమ్మవారి చరిత్ర, సంప్రదాయాలు, జాతరకు సంబంధించిన విశిష్టతలను భక్తులకు వివరించి ఆధ్యాత్మిక సందేశాన్ని అందించారు. తర్వాత నిర్వహించిన బలిచాట ఊరేగింపు ఊరంతా ఘనంగా సాగింది. సాంప్రదాయ వాద్యాలు, కళారూపాలు, జాతర సందడి నృత్యాలతో ఊరేగింపు మరింత వైభవాన్ని అందుకుంది. స్థానికులు, పరిసర ప్రాంతాల భక్తులు వేలాదిగా భాగస్వామి అయి అమ్మవారి దర్శనం తీసుకుని ఆశీర్వాదాలు పొందారు. జాతర నేపథ్యంలో దక్షిణపు వీధంతా ఉత్సాహభరితంగా మారగా భక్తుల అరుపులు, దేవుని నామస్మరణతో ప్రాంతం ఆధ్యాత్మికతను చాటుకుంది. ఈ కార్యక్రమాన్ని సర్వజన సమ్మేళన జాతర కమిటీ అధ్యక్షులు అద్దెపల్లి వెంకటేశ్వరరావు, వ్యవస్థాపక అధ్యక్షులు బలిజ వెంకట అప్పారావు, గౌరవ అధ్యక్షులు చలువాది బ్రహ్మయ్య, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు సేనాపతి జయకృష్ణ, నగిరెడ్డి కాశీ నరేష్, పుట్టా సత్యనారాయణ, కరణం గణేష్, మత్తెన బస్తాన్, మెరుగుమాల శ్రీనివాసరావు, మంత్రిప్రగడ శ్రీహర్రావు, వల్లూరి రమేష్, చోడిశెట్టి బుచ్చిరాజు, అబ్బిరెడ్డి రంగముత్యాలు, గల్లా కృష్ణ, శానం హరిబాబు, అర్చకులు కందుకూరి కన్నబాబు, కందుకూరి వాసుదేవ పాండు, కౌశిక అనిల్ కుమార్ మరియు మహిళా అధ్యక్షురాలు తవ్వ అరుణకుమారి, చిన్ని భవానీ, గొంతెన సూర్యకుమారి, ఇందల జ్ఞానేశ్వరి తదితరులు పాల్గొని పర్యవేక్షించారు.
మేక ముక్కలు పెట్టాయి, ఎర్ర పెట్టాయి.
అందరూ రెడీ కూర్చోండి.
ఓకే ఓకే
రండి, మీరు అటు వెళ్ళండి.
బాబు
అక్కడ ఒక ఇద్దరు.
వెనక్కోండి, కొంచెం వెనక్కోండి మళ్ళీ.
ఏమండి?
అలా అలా వెనక్కోండి, వెనక్కోండి. నమ్మక చెంగల్ బంగారు అమ్మ పచ్చ పరాగా
మండల
అంశాలు వచ్చేది.
జై గంగారమ్మ తల్లికి. అబ్బాయి మీది ఆత్మపట్నం అడిగేయాల, మేము అడుగు పాడు పడతాం అడిగేయాల. మళ్ళల్లోనే పండినాయి పండినాయి
జరిగి జరిగి
గంగారం పోతురాజు బాబుకి బాబు
ముందుకు వెళ్ళిపోండి, ముందుకెళ్తే కనపడతారు.
ముందుకెళ్ళి చూడండి.
ఈ ఒక్క ఆగా బాబు వెనకాల అయ్యా
అమ్మ దేవతై వెలిసింది. పన్నెండు పోతురాజు నా బాబు ఊరు ఊరు శివారు వచ్చిన వీధిలో అమ్మవారు వెలిసింది. చల్లంగా ఉంటుంది సత్యమైన మీ తల్లి ఎలాగా ఉన్నది పాకమైన నా తల్లి ఉందా చల్లంగా ఉంటుంది సత్యమైన నా తల్లి
ఆహా, అవరెవరు హారుస్తున్నారు, తలవాస్తున్నారు.
గంగారమ్మ తల్లి అమ్మన్న వారిని తల్లన్న వారిని అమ్మనగన్నమ్మ ఆదిపరా శక్తి మహాతల్లి అటువంటి మహాతల్లి ఎలగుందైనా మహాతల్లి ఎలా ఉంది?
అమ్మ
చెయ్యనంద పేరులో వేసుకుంది ఈ పోషణంబుల
లీలలకయ గురవా నీ మహిమల బామ్మ లాలీలకయ గురవా.
ఆమె గంగానమ్మ, ఆమె ముత్యాలమ్మ, ఆమె మానస్వమ్మ, ఆమె తడుపులమ్మ,
అమరమురు తల్లి
ఆమె సత్తూరు తేరులో తెచ్చు పట్టగలవ నరగర తెచ్చు
చెట్టులెక్కగలవా?
చెట్టుల పండల.